జీవ వాక్య ధ్యానాలు, యేసు ప్రభుని బోధలు, నిత్య జీవ మార్గాలు, నిత్య జీవ మార్గాలు.
ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మహాకృపచేత తిరిగి మరలా ఈ మంగళవారం జీవవాక్య ధ్యానాల ద్వారా మీతో కలిసి దేవుని స్తుతించే అవకాశం అనుగ్రహించిన దేవాది దేవునికి హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే వింటున్న, వీక్షిస్తున్న మిమ్మల్ని అందరినీ కూడా నేను అభినందిస్తూ మరొకసారి మీకు కూడా నేను శుభాలు తెలియజేస్తున్నాను. మీరు వింటూ వీక్షిస్తూ కొంతమందికి క్రొత్త వారికి పరిచయం చేస్తున్నారు. అందును బట్టి మీకు వందనాలు మరొకసారి నేను చెల్లిస్తూ ఈరోజు మన యొక్క ధ్యాన వాక్య భాగంగా ఆదికాండం పదిహేడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం చదువుతున్నాను. అబ్రహాము ఇష్మాయేలు నీ సన్నిధిలో బ్రతుకును అనుగ్రహించుము అని దేవునితో చెప్పగా, ఇరవయో వచనం, ఇష్మాయేలును గూర్చి నీవు చేసిన మనవి నేను వింటిని, ఇదిగో నేను అతనిని ఆశీర్వదించి అతనికి సంతానాభివృద్ధి కలుగజేసి అత్యధికముగా అతనిని విస్తరింపజేసేదను. అతడు పన్నెండు మంది రాజులకును అతని అతనిని గొప్ప జనముగా చేసేదను. ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన మా తండ్రి, మీ వాక్యాన్ని ధ్యానిస్తున్నాం. నా నోటి మాటలు మా అందరి హృదయ ధ్యానములు మీ దృష్టికి అంగీకారయోగ్యంగా చేయమని యేసునామమును అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని బిడలారా, తోటి విశ్వాసులారా, ఈరోజు మనం వినే వాక్యానికి మనపట్ల దేవుని శ్రద్ధ, మనపట్ల దేవుని శ్రద్ధ అనే చిన్న క్యాప్షన్తో దేవుని వాక్యాన్ని వినే ప్రయత్నం మనం చేద్దాం. ప్రియమైన వాళ్ళారా, ఇష్మాయేలు గురించి మనం ఆలోచన చేసినప్పుడు అప్పటికే దేవుని యొక్క వాగ్దానం ఉంది. కానీ అబ్రహాము కానీ శారా కానీ దేవునిని అడగకుండా కలిగి ఉన్న సంతానం, లేకపోతే కలిగి ఉన్న కుమారుడు ఇష్మాయేలు. ఇది మన మనసులో పెట్టుకోవాలి. కాకపోతే దేవుని యొక్క ప్రేమ ఎలా ఉంటుందంటే, అందరినీ ప్రేమిస్తాడు, అమితంగా ప్రేమిస్తారు.
అందరి మీద నీతిమంతులు అనీతిమంతులు అనే తేడా లేకుండా అందరినీ ఒకేలాగా చూచేటువంటి దేవుడు. దాన్ని మనకు అర్థం చేసుకోవడానికి వీలుగా అటు సూర్యరశ్మి కానీ ఇటు వర్షం కానీ అందరి మీద సమానంగా కురిపించేటువంటి దేవుడు మన దేవుడు. అందులో ఏమీ సందేహం లేదు ప్రియులారా. అందుకనే ప్రతి ప్రార్థన ఆయన వింటాడు, ప్రతి ప్రార్థన ఆయన వింటాడు. బహుశా అబ్రహాముకి కొంచెం భయం ఉండొచ్చు, భయం కలిగి ఉండొచ్చు, అబ్రహాముకి కొంత ఆందోళన కలిగి ఉండొచ్చు. ఏంటి భయం ఏంటంటే, నేను ఆయన అనుమతి లేకోకుండా, దేవుని సంప్రదించకుండా, కనీసం ప్రార్థన కూడా చేయకుండా ఈ బిడ్డను నేను కలిగి ఉన్నాను. శారమ్మ గారి ఒత్తిడి కావచ్చు, లేకపోతే తనకు కూడా సంతానం కలగట్లేదు, చాలా సంవత్సరాలు అయిపోయింది, తన దగ్గర నాలుగు వందల మంది దాసదాసి జనం ఉన్నారు, వారికి పిల్లలు పుడుతూనే ఉంటారు, పిల్లలు పుడుతూనే ఉంటారు, అంతమందిలో సంతానం కలుగుతూనే ఉంటుంది. వారిని చూసినప్పుడల్లా ఎంత ఆస్తున్నా, ఎంత సంపద ఉన్నా, ఎంత కలిమి ఉన్నా, ఇంతమంది దాసదాసి జనం ఉన్నా నాకు సంతానం లేరు అనేటువంటి ఒక దిగులు అటు అబ్రహాములో ఇటు శారాలో కూడా శారాలో కూడా అప్పుడప్పుడు ఎన్ని ఉంటే ఏంటి లాభం, పిల్లలు లేరు కదా అని పని వాళ్ళు కూడా అనుకునే మాటలు శారా వినుండవచ్చు. అంచేత అబ్రహాముని ఎంకరేజ్ చేసింది, హాగర్ని వివాహం చేసుకుని నువ్వు బిడ్డను కను అని. ఆ రోజుల్లో ఉన్న సాంప్రదాయ ప్రకారంగా అబ్రహాము, హాగరేమో శారా దాసి, అబ్రహాము యజమాని కనుక వారిద్దరికి పుట్టిన బిడ్డ శారా బిడ్డ అవుతారు అన్నట్టుగా, అబ్రహాము సంతానం అన్నట్టుగా. అయితే ఇప్పుడు బిడ్డ పుట్టిన తర్వాత కొంచెం భయం, ఆందోళన. అంచేత దేవునికి ఏమని ప్రార్థన చేస్తున్నాడు? ఇష్మాయేలు నీ సన్నిధిలో బ్రతుకును అనుగ్రహించుము అని దేవునితో చెప్పగా, అయ్యా మరి నీ అనుమతి లేకుండా పొందిన బిడ్డ కదా, నువ్వు మొత్తొద్దు, నువ్వు కనికరించాలి అనేటువంటి ప్రార్థన. ప్రియులరా, నూట రెండవ కీర్తన పదిహేడవ వచనం చదువుతున్నాను. ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థనల వైపు తిరిగి ఉన్నాడు. దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక, దిక్కులేని వారు కదా, దరిద్రులు కదా అని చిన్నచూపు చూసేటువంటి దేవుడు కాదు. వారి ప్రార్థన నిరాకరింపక ఆయన వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు అంటే ఆ ప్రార్థన ఆయన వింటున్నాడు. ఆ ప్రార్థన వింటూ తగిన సమయంలో తగిన సహాయం ఆయన అందిస్తారు అనేది ఆ నూట రెండవ కీర్తన పదిహేడవ వచనంలో ఉన్నటువంటి భావం. ప్రియులారా, కనుక అది ఏ ప్రార్థన అయినా సరే, ఎలాంటి ప్రార్థన అయినా సరే దేవుని యొక్క సన్నిధిలో మనం చేస్తున్నప్పుడు, ఆ చేస్తున్న ప్రార్థన చిత్తశుద్ధితో చేస్తున్నప్పుడు దానికి తగిన ప్రతిఫలం మనం పొందుతాం. కనుక ఒక సంఘటన ఏంటంటే, ఒక తల్లి ఉన్నారు, ఆవిడకి కొంతమంది పిల్లలు ఉన్నారు.
వాళ్ళని స్కూల్కి పంపేటప్పుడు ఆవిడ పెట్టుకున్నది ఏంటంటే ఫైవ్ మినిట్స్ అని అంటదనమాట. అనగానే పిల్లలందరూ వస్తారు. ఒక్కొక్కరు కొరకు ఆ తల్లి చాలా క్లుప్తంగా విధేయతతో దేవుని మీద నమ్మకంతో ప్రార్థన చేస్తుంది. ఒక్కొక్కసారి ఈ పిల్లల స్నేహితులు కూడా వీరితో కలిసి స్కూల్ వెళ్ళడానికి వచ్చినప్పుడు ఈ తల్లి వారి కొరకు కూడా ప్రార్థన చేసేది. పెద్దవారైన తర్వాత వారి సాక్ష్యం ఏంటంటే, మమ్మ ప్రార్థన మమ్మల్ని ఈ మంచి స్థితికి తీసుకుని వచ్చింది. ఈ పిల్లలతో పాటు అప్పుడప్పుడు ఈ తల్లి ప్రార్థనకు లోనైనటువంటి వారి స్నేహితులు ఉన్నారు కదా, వాళ్ళ సాక్ష్యం కూడా ఏంటంటే, మేము ఆ కుటుంబస్తులం కాదు, కానీ ఆంటీ మా కొరకు ప్రార్థన చేయటం వల్ల ఆ ప్రార్థన ఫలంగా ఇవాళ మేము మంచి స్థితిలో, మంచి పొజిషన్స్లో మేము ఉన్నామని వారి యొక్క సాక్ష్యం. దేవుని బిడ్డలారా, ఒకసారి ఒకవేళ ఆ తల్లి తన బిడ్డల కొరకు ప్రార్థన చేయటం అనేది సహజంగా మన మనకు అనిపించవచ్చు. కానీ తన కుటుంబం కాకపోయినా వారు తన బిడ్డల యొక్క స్నేహితులైనా సరే వారి కొరకు కూడా ప్రార్థన చేయాలి అని. కనుక ఇప్పుడు అబ్రహాము ఇష్మాయేలు కొరకు ప్రార్థన చేయటంలో వింతేమీ లేదు. తప్పకుండా ఆ ప్రార్థనకు తగినటువంటి జవాబు మనం చూస్తామండి. నూట రెండో కీర్తన పదిహేడో వచనం చదువుకున్నాం. ఇప్పుడు అదే నూట రెండు కీర్తన మొదటి రెండు వచనాలు చదువుతున్నాను నేను. యెహోవా నా ప్రార్థన ఆలకింపుము, నా మొర మీ యొద్దకు చేరనిమ్ము, నా కష్టదినమున నాకు విముఖుడవై ఉండకుము, నాకు చెవియొగ్గుము, నేను మొరలిడు నాడు త్వరపడి నాకు ఉత్తరమిమ్ము. నేను మొరలినాడు మొరలిడు నాడు నాకు త్వరపడి జవాబు, అయ్యా నేను నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను, నా ప్రార్థన మీరు వినాలి, నా మొర మీ దగ్గరికి చేరనీయలాగా. ఎందుకంటే ఎక్కువ ప్రార్థన ఎప్పుడు చేస్తాం మనం? కష్టం కలిగినప్పుడు ప్రార్థన చేస్తాం, మనందరికీ తెలిసిందే. శ్రమ కలిగినప్పుడు ప్రార్థన చేస్తాం, ఆపద కలిగినప్పుడు ప్రార్థన చేస్తాం. కొన్నిసార్లు ఈ సుఖాలు సంతోషం అన్నప్పుడు కొంచెం ప్రార్థన మీద పెద్దగా మనసు పెట్టకపోవచ్చు, పెట్టం కూడా ఒప్పుకుందాం, దేవుని యొక్క సన్నిధిలో నిష్కర్షగా ఒప్పుకుందాం, ఖచ్చితంగా ఒప్పుకోవాల్సిందే ఆ మాట. కనుక ఆయన ఏమంటున్నాడంటే, నా కష్టదినమున నాకు విముఖుడవై ఉండకము, నాకు చెవియొగ్గము, నేను మొరలినాడు త్వరపడి నాకు జవాబు దయచేయి. వింటాడు, తప్పకుండా ఆయన వింటాడు. అందుకనే ఈ నూట రెండు పదిహేడు చదువుకున్నాం, ఒకటి రెండు చదువుకున్నాం. ఇప్పుడు ఇరవై ఒకటో వచనం చూస్తే, ఆయన తన ఉన్నతమైన పరిశుద్ధాలయము నుండి వంగి చూచిననియు ఆకాశము నుండి భూమిని దృష్టించెను. ఆకాశము నుండి భూమిని దృష్టించెను అంటే ఆయన భూమి మీద ఉన్నటువంటి సమస్త జీవరాశులను దృష్టిస్తున్నాడు. ఎవరికి ఏ టైంలో ఏం కావాలో, ఎవరి అక్కర్లు ఏమిటో ప్రతిదీ ఆయనకు తెలుసు.
దానిని తీర్చడానికి వీలుగా, దానిని అనుగ్రహించడానికి వీలుగా ఆ ప్రార్థన వినేటువంటి దేవుడు అనేటువంటి విషయం. అంచేత ఈరోజు మనం వినే వాక్యాన్ని కింద క్యాప్షన్ పెట్టుకున్నామండి, మనపట్ల దేవుని శ్రద్ధ అనేది. మనపట్ల దేవుని శ్రద్ధ అనే మాట మనం జ్ఞాపకం చేసుకున్నాం. ప్రియులారా, ఆయన తప్పకుండా మన ప్ర మన పట్ల శ్రద్ధగా ఉండేటువంటి దేవుడు. కొన్నిసార్లు మనకేమనిపిస్తుంది అంటే, మనం ప్రార్థన చేస్తున్న జవాబు రాలేదు, అనుకున్నది నెరవేరడం లేదు, నేను అనుకున్నది జరగడం లేదు, దేవుడు నాకు దూరం అయ్యాడా, నన్ను మర్చిపోయాడా, నా ప్రార్థన వినడం లేదా, ఇలాంటి చిన్న చిన్న సంశయాత్మకమైనటువంటి బలహీనమైన ఆలోచన మన హృదయంలోకి రావటం జరుగుతుంది. అది సహజం కూడా వస్తుంది. కానీ జ్ఞాపకం చేసుకుందాం, అలా కాదు, అలాంటి దేవుడు కాదు. ఏమండి, ఇష్మాయేలు కొరకు ఆయన ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనకు కూడా వెంటనే ఆయన జవాబిచ్చాడు. మనం పద్దెనిమిదిలో ఇష్మాయేలు కొరకు, పదిహేడు పద్దెనిమిదిలో ఆదికాండం, ఇష్మాయేలు కొరకు అబ్రాహాము దేవుని వేడుకుంటే వెరీ ఇమీడియట్గా ఇరవయో వచనంలో ఆయన చెప్పిన సమాధానం ఏంటంటే, ఇష్మాయేలును గూర్చి నీవు చేసిన మనవి నేను వింటిని, ఎదుగో నేను అతనిని ఆశీర్వదించి అతనికి సంతానాభివృద్ధి కలుగజేసి అత్యధికముగా అతనిని విస్తరింపజేసేదను. అతడు పన్నెండు మంది రాజులకును అలాగే అతనిని గొప్ప జనముగా చేసేదను. అంటే అతని వంశంలో నుండి, అతని గర్భంలో నుండి పన్నెండు మంది రాజులు వస్తారు, అతని గొప్ప జనంగా నేను చేస్తాను. ప్రియులారా, ఇప్పుడు మనం ఈ గల్ఫ్ కంట్రీస్ అని చెప్పుకుంటున్నాం కదండి, అరబ్స్ అని చెప్పుకుంటున్నాం, లేకపోతే పాలస్తీనా వారని చెప్పుకుంటున్నాం. వీరందరూ కూడా ఇష్మాయేలు సంతానమే. ఎంతగా వారిని విస్తరింపజేశాడు, ఎంతగా వారిని ఆశీర్వదించాడు. పెద్ద పెద్ద దేశాలు ఈ చిన్న చిన్న ఈ ఈ గల్ఫ్ కంట్రీస్ మీద ఆధారపడగలిగినంత సమృద్ధిని వారికి ఇచ్చాడు దేవుడు. అది ఎడారి ప్రాంతమే, చాలా కష్టమే, కానీ వారు బ్రతకడానికి కావలసినటువంటి ఆయిల్ వనరులన్నీ కూడా ఆయన భూమిలో దాచిపెట్టి వారిని అక్కడ పెట్టాడు. కనుక ఆ ఆయిల్ వ్యాపారం చేసుకుని, ఆ క్రూడ్ ఆయిల్ కానీ లేకపోతే గ్యాస్ కానీ దాంతో వారు వ్యాపారం చేసుకుని సుసంపన్నులుగా ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నామండి. ఒక్కొక్క రాజుగారు అయితే ఆయన ప్రయాణం చేసే విమానం అంతా బంగారం అని చదువుతాం. ఆయన వాడే మంచం, తినే కంచం, చివరికి ఆయన రాసే పెన్ను కూడా ఎన్నో కోట్ల రూపాయలు, వజ్రాలు వైఢూర్యాలు పొందినటువంటి పెన్ను ఆయన జేబులో పెట్టుకుని ఆయన ఉన్నటువంటి ఫోటోలు మనం చూస్తున్నామండి. వారి గురించి, వారి వైభవాన్ని గురించి ఒక్కొక్కరు సొంత సొంత పెద్ద పెద్ద బోయింగ్ లాంటి విమానాలు కలిగి చిన్న చిన్న వ్యాహాలకు వెళ్ళడానికి ఇక చిన్న చిన్న విమానాలు ఎన్నో కలిగినటువంటి సంపన్నమైనటువంటి వారినిగా మనం చూస్తాం. కారణం ఏంటంటే దేవుని యొక్క ఆశీర్వాదం, దేవుని యొక్క దీవెన, అబ్రహాము అబ్రహాం యొక్క ప్రార్థన. ఎందుకు అబ్రహాం యొక్క ప్రార్థన దేవుడు విన్నాడు అంటే, ఆదికాండం రెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనం రెండో భాగాన్ని మనం చూస్తే, మరియు దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగెను. వినారండి, దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగెను. అబ్రహాము దేవుని స్నేహితుడని పేరు కలిగి ఉన్నాడు అంటే ఆ దేవునితో ఎలాంటి సన్నిహితత్వాన్ని, సాన్నిహిత్యాన్ని తాను సంపాదించుకున్నాడు ఒకసారి మనం ఆలోచన చేద్దాం. కొన్నిసార్లు ప్రార్థనలో దేవా అనడానికి భయపడతాం, తండ్రి అని అనడానికి భయపడతాం, నాయన అనడానికి భయపడతాం, యేసయ్యా అనడానికి భయపడతాం. అలా పిలిస్తే నేను ఒకవేళ అలా పిలవడానికి అర్హునా అర్హురాలనా కాదా అనే చిన్న చిన్న అనుమానాలు, సంశయాలు మనకు వస్తాయి. కొంతమంది తేలిగ్గా మాట్లాడుతున్నారు, వారి గురించి మనం ఏం మాట్లాడుకోవద్దండి. కానీ అబ్రహాము గురించి వచ్చేటప్పటికి దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగెను. ఎంత గొప్ప భాగ్యం అండి, దేవుని స్నేహితుడని. అందుకనే డాక్టర్ ఎఫ్బి మేయర్ అనే ఆయన ఆదికాండం పదిహేడు పద్ది పద్దెనిమిది అధ్యాయాలలో ఆ జరిగినటువంటి ఆ సంఘటనలన్నిటిని ఉదంకి ఉటంకిస్తూ ఆయన ఏమన్నాడంటే, పరలోకవాసి అయిన దేవుడు సామాన్య మానవుడైన అబ్రహాము మధ్య ఉన్న సంబంధం ఎట్టుదో ఈ పదిహేడు పద్దెనిమిది అధ్యాయాలు చూపిస్తున్నాయని. ఒక సామాన్యమైన మానవుడు అబ్రహాం అబ్రహాం ఉన్నతమైనటువంటి పరలోకంలో ఉన్నటువంటి దేవుడు, వారి ఇద్దరి మధ్యలో ఎలాంటి బాండింగ్, ఎలాంటి సంబంధం, అవినాభావ సంబంధం ఏర్పడింది అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకు అంటే దేవుని నమ్మాడు కనుక ఆ నీతిమంతుడని తీర్మానించబడ్డాడు. అది అతనికి నీతిగా ఎంచబడిన. ఏంటి నమ్మటం? నువ్వు రాయ్యా బయటికి, మెసొపొతామియా ప్రాంతంలో ఉర్రు అనేటువంటి ప్రదేశంలో ఉన్నాడు. అక్కడి నుంచి నువ్వు బయటకు వచ్చాయంటే తన భార్యను తీసుకుని, లోతుని తీసుకుని బయటికి వచ్చినటువంటి అబ్రహాము యొక్క, అంటే దేవుని మీద అతనుకున్నటువంటి నమ్మకత్వాన్ని ఈ సమయంలో మనం తప్పకుండా జ్ఞాపకం చేసుకోవాలి. అందుకనే ఒకటి నమ్మకత్వం, రెండు ఆయనతో నడుస్తూ ఉన్నాడు, ఆయనతో ప్రయాణం చేస్తూ ఉన్నాడు కనుక దేవునికి స్నేహితుడయ్యి ఉన్నాడు. ప్రియమైన వార్లారా, అంటే దేవుడు అబ్రహాముకు ఎంత గౌరవాన్ని ఇచ్చాడనమాట, ఎంత గౌరవాన్ని ఇచ్చాడనమాట ఒకసారి ఆలోచించేద్దాం. ఆమోసు గ్రంథం మూడు మూడు ఏముంటుందంటే, సమ్మతించకుండా ఇద్దరు కూడి నడుతురా అంటే దేవునితో అబ్రహాము, అబ్రహాముతో దేవుడు కూడా ఒకరి మాట ఒకరు వింటూ గౌరవించుకుంటూ ప్రయాణం చేశారనమాట. అంటే దేవుని మాట అబ్రహాం ఎలాగ గౌరవిస్తాడు, ఆయన దేవుడు గనక. కానీ అబ్రహాము మాట కూడా దేవుడు గౌరవిస్తున్నాడు అంటే ఎంత గొప్ప ఆధిక్యతను దేవుడు అబ్రహాముకి ఇచ్చాడనమాట. ప్రియమైన దేవుని బిడ్డలారు, అందుకనే ఇష్మాయేలు నీ సన్నిధిలో బ్రతుకును అనుగ్రహించుము అని అబ్రహాము దేవుని యొక్క సన్నిధిలో వేడుకుంటే, ఇష్మాయేలుని గురించి ఇరవై వచనం పదిహేడు ఇరవైలో, ఇష్మాయేలుని గురించి నీవు చేసిన మనవి నేను వింటిని, ఇదిగో నేను అతనిని ఆశీర్వదించి అతనికి సంతానాభివృద్ధి కలుగజేసి అత్యధికముగా అతనిని విస్తరింపచేసేదను. అతడు పన్నెండు మంది రాజులకు అతడు తండ్రి అవుతాడు, వారసుడు అవుతాడు, లేకపోతే కర్త కారకుడవుతాడు, అతనిని గొప్ప జనముగా చేసేదును అనే మాట ఇమీడియట్గా ఇమీడియట్గా పద్దెనిమిదిలో ఆయన మనవి, ఇరవయో వచనంలో దేవుని యొక్క సమాధానాన్ని మనం చూస్తాం. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్కసారి ఇక్కడ ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఈ ఆదికాండం పదిహేడో అధ్యాయం మనం పద్దెనిమిదో వచనం ఇరవయో వచనం చూసాం కదండి. కానీ మొదటి వచనం చూస్తే అబ్రహాము దేవునితో ముఖాముఖిగా మాట్లాడుతున్నాడు. స్నేహితుడు అని అన్న అన్న అనిపించుకున్నాడు కదా, ఆయనకు ప్రియమైన వాడు అని అనిపించుకున్నాడు కదా, ఆయనతో కలిసి ప్రయాణం చేస్తున్నాడు అని అబ్రహాము పిలువబడ్డాడు కదా. ముఖాముఖిగా ఆయన దేవునితో మాట్లాడుతున్నాడు, దేవునితో ముఖాముఖిగా మాట్లాడుతున్నాడు. అలాగని దేవునిని గౌరవించడంలో అబ్రహాము ఎప్పుడు కూడా వెనకబడలేదండి. సాధారణంగా ఇద్దరు స్నేహితులు మొట్టమొదటి కలుసుకున్నప్పుడు ఏమండి ఏమండి అనుకుంటారు. ఒక ఆరు నెలలు అయిన తర్వాత ఏమండి నుంచి ఏమైలోకి వస్తుంది. ఇంకొక ఆరు నెలలు పోయిన తర్వాత ఏరా అనుకుంటారు. ఇంకా అక్కడి నుంచి ఒకరి బలహీనతలు ఒకరికి తెలుస్తాయి. ఇంకా అక్కడి నుంచి కొంచెం తేలిగ్గా కూడా మాట్లాడే పరిస్థితి ఈ లోకంలో మనం చూస్తామండి. కానీ అబ్రహాము దేవుని విషయంలో ఆయన ఎంత జాగ్రత్తగా ఎంత జాగ్రత్తగా అందుకని ఈ పదిహేడవ అధ్యాయం మూడవ వచనంలో దేవునితో మాట్లాడేటప్పుడు అబ్రహాము సాగిలపడి ఉండగా దేవుడు అతనితో మాటలాడెను. అబ్రహాము సాగిలపడి ఉండగా, ఎంత చనువున్నా, ప్రతి ప్రార్థన వింటున్నా, మనవి ఆలకిస్తున్నా, స్నేహితునిగా భావించినటువంటి దేవుని ఎదుట అబ్రహాము సాగిలపడి ఉండగా అబ్రహాముతో దేవుడు మాట్లాడుతున్నట్టుగా. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆశీర్వాదాలకు కారణం ఏంటి? దీవెనలకు కారణం ఏంటి? మనం ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ ప్రార్థనకు ఇమీడియట్గా జవాబు రావడానికి గల కారణం ఏంటంటే దేవునిని గౌరవించడంలో మనం వెనకబడకూడదు, దేవునిని ఆరాధించడంలో వెనకబడకూడదు, దేవునికి ఇవ్వవలసినటువంటి గౌరవ మర్యాదలు ఇచ్చే విషయంలో మనం ఎప్పుడు కూడా వెనకబడకూడదు అనే విషయాన్ని ఈ సమయంలో మీకు నేను జ్ఞాపకం చేస్తాను. ఏమండి, వాగ్దాన పుత్రుని గురించి ఆ దే దేవుని యొక్క వాగ్దానం ఉంది, వాగ్దాన పుత్రుని గురించినటువంటి వాగ్దానం ఉంది. కానీ ఇష్మాయేలు వాగ్దాన పుత్రుడు కాకపోయినా ఇష్మాయేలు కొరకు ఆయన మనవి చేస్తే దానికి వెంటనే జవాబు పొందినటువంటి, ఏమండి, పదహారు అధ్యాయంలో మనం ఏం చూస్తామంటే హాగరు గర్భవతి అయింది, శారాను కొంచెం ఆవిడ పరిహసించడం మొదలుపెట్టింది. కనుక శారా ఆమెను శ్రమ పెట్టినప్పుడు హాగరు ఇంట్లోంచి పారిపోవటం పదహారు అధ్యాయంలో చూస్తాం. ఆ పదహారు పది, నీ సంతానం నిశ్చయముగా విస్తరింపచేసేదను, లెక్కలిం లెక్కింపలేనంత ఎక్కువగా వారిని నేను విస్తరింపజేస్తానని హాగరుతో అక్కడ దేవుడు పదహారు పదిలో చేసినటువంటి వాగ్దానం. అందుకనే హాగరు ఆ దేవునికి పెట్టిన పేరేంటంటే చూచుచున్న దేవుడు, ఎల్ రోయి, ఎల్ రోయి, చూచుచున్న దేవుడు అని యెహోవాకు పేరు పెట్టడం మనం చూస్తాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, కనుక ప్రార్థన అంటే మనకు దేవునితో ఒక అవసరం ఉంది అని గుర్తించడం అనమాట అండి. ఈ మాట బాగా జ్ఞాపకం పెట్టుకోండి. ప్రార్థన అంటే అలవాటుగా చేయడం కాదు, ఆహారం దగ్గర ప్రార్థన చేయడం కాదు, లేకపోతే ప్రయాణం కోసం ప్రార్థన చేయడం కాదు, ఉదయం లేవగానే ప్రార్థన, సాయంకాలం పండుకునే ముందు ప్రార్థన కాదండి. ప్రార్థన అని అనగానే మనకు దేవునితో ఒక అవసరం ఉంది, దేవునితో ఒక అవసరం ఉంది అనే విషయాన్ని మనం తప్పకుండా గుర్తించాలి. అయితే ప్రార్థన చేసేటప్పుడు స్వార్థపూరితమైనటువంటి ప్రార్థన మన జీవితాల్లో ఉండకూడదు, ఇది మర్చిపోవద్దండి. ఎందుకంటే ఉరియా భార్యను తన భార్యగా చేసుకున్నాడు. ఒక బిడ్డ పుట్టినప్పుడు ఆ బిడ్డ యొక్క రోగం లేకపోతే బలహీనత నుంచి బయటపడడం కోసం దావీదు ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. ఏమి తినడం మానేశాడు, కటిక ఉపవాసం చేస్తూ ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. దేవుడు ఆ ప్రార్థన వినలేదు కదండి, వినలేదు కదా. అంచేత స్వార్థపూరితమైన ప్రార్థనలు మనకు వద్దండి. ఎందుకంటే అక్కడ పొరపాటు ఉంది, ఇక్కడ పొరపాటు లేదు. అబ్రహాము హాగరు విషయంలో పొరపాటు లేదు, అప్పుడున్నటువంటి నీతి అది. శారా తన దాసిని అబ్రహాముకి ఇచ్చి వివాహం చేసి, నువ్వు ఆమె ఆమెకు ఒక బిడ్డను కంటే ఆమె ద్వారా ఒక బిడ్డను కంటే ఆ బిడ్డ నా బిడ్డగా ఉంటుంది అనేటువంటి మాట. తర్వాత యాకోబు యొక్క జీవితంలో కూడా మనం చూస్తూ ఉండే ఆ పన్నెండు మంది గోత్రకర్తల్లో ఇద్దరు కూడా లేయా రాహేలు బిడ్డలు కాదు కదా. అంచేత ఇది కూడా మనం తెలుసుకోవాలి ఆ రోజులు ఉండేటువంటి నీతి. అందుకనే దినవృత్తాంతాల మొదటి గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం పంతొమ్మిదో వచనాన్ని గమనిస్తే, నా కుమారుడైన సొలొమోను నీ ఆజ్ఞలను కట్టడలను నీ శాసనములను గైకొనుచు వాటినన్నిటినీ అనుసరించున్నట్లు నీ నే నేను కట్టదలిచిన ఈ ఆలయమును కట్టించినట్లు అతనికి నిర్దోషమైన హృదయము దయచేయము. ఈ ప్రార్థన అన్నాడు దేవుడు. సొలొమోను కూడా బత్షెబ కుమారుడే, అంతకుముందు పుట్టినటువంటి బిడ్డ కూడా బత్షెబ బిడ్డే. కానీ ముందు పుట్టిన బిడ్డకును తర్వాత పుట్టిన బిడ్డకును చాలా తేడా ఉందండి. ముందు పుట్టినటువంటి బిడ్డ అక్రమ సంతానం, కానీ తర్వాత యాభై ఒకటో కీర్తనలో ఆయన పశ్చాత్తాపడి ప్రార్థన చేసి క్షమాపణ పొంది ఆమెను తన భార్యగా స్వీకరించిన తర్వాత పుట్టిన బిడ్డ సొలొమోను. కనుక ముందు ప్రార్థన అది స్వార్థంతో చేసిన ప్రార్థన, స్వార్థపూరితమైన జీవితం. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికీ తన జీవితం కడగబడిన ముత్యంలాగా ఉంది అంటాం చూసారా, అలాంటి పరిస్థితి. కనుక ఈ ప్రార్థనకు ఆయన జవాబు పొందగలిగాడు ప్రియమైన దేవుని బిడ్డలారా. కనుక మన పట్ల దేవునికి శ్రద్ధ ఉంది, శ్రద్ధ ఉంది అనేటువంటి మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి, మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఏమండి, కొన్నిసార్లు మన ప్రేమల్లో కూడా కొంచెం స్వార్థం కనపడుతుందండి, కొంచెం స్వార్థం కనపడుతుంది. ఒకవేళ ఆ ఆ స్వార్థపూరితమైన హృదయంతో ఉండి ప్రార్థన చేస్తే దేవుడు ప్రార్థన వింటాడా? ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే ఆదికాండం ఇరవై ఐదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో ఇస్సాకు ఇస్సాకు ఏశావుతో అంటాడు, నువ్వు వేట మాంసం తీసుకొచ్చి దానిని వంట చేసి నాకు పెడితే నేను తిని ఆరగించిన తర్వాత సంతృప్తి చెంది నేను నేను దీవిస్తానంటాడు. ఏమండి, అక్కడ ముప్పై ఏడు వచనం చూస్తే రిబ్కా యాకోబును ప్రేమించిన అనే మాట మనం చూస్తాం. ఇది స్వార్థమే, ఇది స్వార్థమే. ఇద్దరూ ఒకే కానుపులు పుట్టిన బిడ్డలు, కానీ తండ్రి ఒకరిని ప్రేమిస్తున్నారు, తల్లి ఒకరిని ప్రేమిస్తూ ఉంది. తండ్రి ప్రేమిస్తున్నాడు కనుక ఒక కోరిక, తల్లి ప్రేమిస్తుంది కనుక మరొక ఆలోచన. ఇవన్నీ మనం చూస్తామండి మన జీవితాలు. అది ఉండొద్దు. ఎందుకంటే మనందరి పట్ల, మన బిడ్డల పట్ల దేవునికి శ్రద్ధ ఉంది. ఆయన మన బిడ్డల కొరకు మనం చేసే ప్రతి ప్రార్థన వింటాడు. మన బిడ్డలే కాదండి, ఎవరి కొరకు మనం ప్రార్థన చేసినా, ఇందాక ఒక తల్లి గురించి చెప్పాను చూసారా, తన బిడ్డల కొరకు మాత్రమే కాకుండా వారి స్నేహితుల కొరకు కూడా ఆ తల్లి చేసిన ప్రార్థన విన వల్ల మేము ఇంత పైకి వచ్చాం, అభివృద్ధులకు వచ్చాం ఆ బిడ్డలు చెప్పినటువంటి సాక్ష్యం ఈ సమయంలో మనం జ్ఞాపకం చేసుకోవాలి. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. దేవుని యొక్క సన్నిధిలో మన హృదయం ఎలా ఉంది, మన ప్రార్థనలు ఎలా ఉన్నాయి, మన బిడ్డల విషయంలో మనం ఎలాంటి ప్రార్థనలు చేస్తున్నాం, ఎవరిని ఎలా ప్రేమిస్తున్నాం, ఎవరిని ఎలా ప్రేమించలేకపోతున్నాం, ఎవరిని ఎక్కువగా, ఎవరిని తక్కువగా, ఎవరిని మిక్కిలిగా, ఎవరిని కొంచెం అల్పంగా అనేటువంటి ఆలోచన మనం చేయగలిగితే మన తప్పేంటో మనకు తెలుస్తుంది. కానీ ప్రార్థన వింటాడో, అది నిజ హృదయంతో మనం ప్రార్థన చేసినప్పుడు ఎంత జాగ్రత్తగా అడిగాడండి, ఇష్మాయేలు నీ సన్నిధిలో బ్రతుకను అనుగ్రహించుము అని దేవునితో చెప్పగా, ఇష్మాయేలు గురించి నీవు చేసిన మనవి నేను వింటిని, ఎదుగో నేను అతను ఆశీర్వదించి అతనికి సంతానాభివృద్ధి కలుగజేసి అత్యధికంగా అతను విస్తరింపజేసేదను, అతడు పన్నెండు మంది రాజులకు కర్త అవుతాడని, అతనిని గొప్ప జనంగా చేస్తానని దేవుడు అబ్రహాముకు వెంటనే జవాబు చెప్పాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకసారి మనం ఇంకొక మాట చెప్పి నేను ముగించడం మంచిదని నేను అనుకుంటున్నాను. ఆదికాండం నలభై ఎనిమిదో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో యాకోబు యాకోబు యోసేపును గురించి చెప్పినటువంటి మాటలు అక్కడ చూస్తామండి. నేను నీ సహోదరుల కంటే నీకు ఒక భాగము ఎక్కువగా ఇచ్చితిని, నేను నీ సహోదరుల కంటే నీకు ఒక భాగము ఎక్కువగా ఇచ్చితిని, అది నా కత్తితోనూ నా వింటితోనూ అమోరీయుల చేతిలో నుండి తీసుకుంటేనని యోసేపుతో చెప్పాను. యాకోబు యోసేపు, నీ సహోదరుల కంటే కూడా ఒక భాగం నేను ఎక్కువగా నీకు ఇచ్చాను. ప్రేమించాడు గనక, ప్రేమించాడు గనక, ప్రేమించిన భార్య కుమారుడు గనక, తాను ప్రేమించిన గొప్ప బిడ్డ గనక ఈ మాటలు చెప్తా ఉన్నాడండి. కానీ ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం, బిడ్డలందరూ మన బిడ్డలే, కుటుంబాల్లో ఉన్నటువంటి వారందరూ కూడా మన వారే సమానంగా ప్రేమించే బాధ్యత మన మీద ఉంది. ఎందుకంటే మనందరి పట్ల, మనందరి బిడ్డల పట్ల దేవునికి శ్రద్ధ ఉంది కనుక మన ప్రార్థనలో లోపం లేకుండా చూసుకుందాం. మన ప్రార్థన దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండేలా చూసుకుందాం. దానివలన మన ప్రార్థనకు వెంటనే ప్రతిఫలం దొరకాలి, మన బిడ్డలు మన కుటుంబాలు క్షేమాన్ని కలిగి ఉండాలి. అటు నడిపింపు పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన మా తండ్రి, జీవవాక్య ధ్యానాల ద్వారా మీరు మాతో మాట్లాడుతున్నందుకు మీకు వందనాలు. నైనా ఎన్నో సత్యాల ద్వారా బైబిల్లో నుంచి మీరు మాకు నేర్పిస్తున్నారు, బోధిస్తున్నారు. ప్రభువా, నీకు వందనాలు. మరొక సత్యం ఈ సాయంకాలం వినగలిగే భాగ్యంగా మీరు మాకు అనుగ్రహించారు. ప్రభువా, మీకు వందనాలు. విన్న వాక్యాన్ని మా హృదయంలో మేము పదులుపరుచుకుని తండ్రి, మా బిడ్డల కొరకు వారి కుటుంబాల కొరకు మేము ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ ప్రార్థన మీరు వినాలి, వెంటనే తగిన సహాయం సమాధానం మేము పొందగలగాలి. నాయన కృప చూపించండి తండ్రి. వేరే ఆలోచనలతో కాకుండా వాక్యంలో ఉన్నది ఉన్నట్టుగా గ్రహించగలిగి ఆ ప్రకారంగా జీవించడానికి మమ్మల్ని మేము సిద్ధపరచుకోవడానికి సహాయం చేయండి. వింటున్న వీక్షిస్తున్న మా ప్రియులు వారి కుటుంబాలను కూడా దీవించండి. వారి యొక్క ఉద్యోగాలు, పనులు, గృహ కార్యకలాపాలు ప్రభువ క్షేమం ఇచ్చి నడిపించమని ప్రార్థన చేస్తున్నాను. బిడ్డలకు చదువులు తోడుగా ఉండి నడిపించండి, తెలివితో జ్ఞానంతో నింపండి. విదేశాల్లో ఉండే బిడ్డలు వారి యొక్క చదువులు, ఉద్యోగాల్లో కూడా మీరు కాపుదల సంరక్షణ దయచేసి నడిపించండి. బలహీనతలు, అనారోగ్య పరిస్థితులు, చికాకులు, సమస్యలు, ఆర్థికపరమైన ఒత్తిడి ఉన్న పరిస్థితులు ఉన్నారు నాయన, వారిని ఒకసారి జ్ఞాపకం చేసుకో. ఎవరికి ఎలాంటి సహాయం అందాలో, విడుదల కావాలో అవన్నీ కూడా మీరే దయచేయండి. ఆ దయచేయడానికి ఎవరెవరిని సిద్ధపరుస్తున్నారో వారిని సమీకరించి వారి దగ్గరికి నడిపించి వారి ద్వారా మీ కార్యాన్ని మీరు సఫలపరచండి నాయన. నువ్వు గొప్ప దేవుడు, మీకు అసాధ్యమైనది ఏమీ లేదు నాయన. కుటుంబాలను దీవించండి, సంఘాలను ఆశీర్వదించండి ప్రభువా. మా రాష్ట్ర నాయకులు, అధికారులు, దేశ నాయకులు, అధికారులు వారిపై కృప కుమ్మరించమని నాయన. మరి ప్రశాంతత, దయచేసి మా దేశం మాత్రమే, మా రాష్ట్రం మాత్రమే కాదు కానీ ప్రపంచం అంతటా కూడా ప్రశాంతతను అనుగ్రహించి మహిమ పొందుమని, మరొక మంగళవారం కలిసి ఇలాగ ప్రార్థించే భాగ్యాన్నిమ్మని, మీ కృపాక్షేమములు మా అందరి వెంట రానిమ్మని యేసునామమున వినయంగా బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి అందు నెరవేరునుగాక. మనదినాహారం నేడు మాకు దయచేయము. మాడల అపరాధం చేసిన వారు మేము క్షమించిన ప్రకారం అపరాధములు క్షమించుము. శోధనలను తేక దుష్టుని తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నావు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నుండి కృపయు సమాధానం మీ కలుగునుగాక, ఆమేన్. మీ అందరికీ వందనాలు. వచ్చే మంగళవారం కలుసుకుందాం. అంతవరకు సెలవు.
జీవ వాక్య ధ్యానాలు, యేసు ప్రభుని బోధలు, నిత్య జీవ మార్గాలు, నిత్య జీవ మార్గాలు.